చూడండి, హబక్కూకు 2:19 చదువుతాను చూడండి. నేను ప్లెయిన్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కర్రను చూచి మేలుకొమ్మనియు మూగరాతిని చూచి లెమ్మనియు చెప్పువానికి శ్రమ. అది ఏమైనా బోధింపగలదా? అది బంగారంతోనూ వెండితోనూ పూత పూయబడను కానీ దానిలో శ్వాసం ఎంత మాత్రమును లేదు. ఇక్కడ మనం చూస్తున్నాం, కర్రను చూచి మేలుకొమ్మని మూగ రాతిని చూచి లెమ్మని చెప్పువానికి శ్రమ. ఈ రోజున విగ్రహారాధికులకు అందరికీ శ్రమ అని వ్రాయబడింది. విగ్రహారాధికులకు అందరికీ కూడా ఏం చెప్పండి, శ్రమ అని రాయబడింది కదా. ఈ రోజున మనం విగ్రహాలను పూజిస్తున్నామా? లేదు కదా. Praise lord, hallelujah. మనకు శ్రమ లేదు, మనకు శ్రమ లేదు. కానీ వాళ్ళకు ఉంది శ్రమ. ఆ శ్రమల్లో నుంచి నువ్వు తప్పించడానికి నీవు క్రీస్తుని పరిచయం చేయాలి. ఆ శ్రమల్లో నుండి వారిని తప్పించడానికి నీవు క్రీస్తుని పరిచయం చేయాలి. ఒక చోట రాయబడింది, దుష్టుని నువ్వు గద్దించి ఆ దుష్టత్వం నుండి తప్పిస్తే అతన్ని నీకు తీర్పు ఉండదు. కానీ ఒకవేళ నువ్వు తెలుసుండి కూడా నువ్వు అతనికి తెలియపరచకపోతే, చెప్పకపోతే, ఆ వ్యక్తిని గూర్చి, ఆ మనుషులను గూర్చి నిన్ను తీర్పు తీరుస్తానని దేవుడు చెప్తున్నాడు. గమనించండి, మనం చాలా సింపుల్గా తీసేసుకుంటూ ఉంటాం. అమ్మయ్య నేను లేను, అమ్మయ్య నేను లేను, నేనేం విగ్రహారాధన చేయట్లేదు అని చెప్పేసి చాలా చక్కగా పక్కకి వెళ్ళిపోతూ ఉంటాం కదా. కానీ నువ్వు వాళ్ళకి చెప్పకపోతే కూడా నీకు నీ మీద తీర్పు దేవుడు తీరుస్తాడు. అప్పుడు తప్పించుకోలేవు, జాగ్రత్త. సో మనము సువార్త ప్రకటించవలసిన అవసరత ఉందా లేదా? ఆ మాట కూడా ఉంది కదా. అయ్యో మీరే చెప్పాలి, గట్టిగా చెప్పండి, మైక్ ఉన్న వాళ్ళు చెప్పండి. అయ్యో ప్రకటిస్తున్నావా? ఎందుకు వస్తున్నాయి శ్రమలు నీకు? దేవుడు శ్రమపరుస్తూనే ఉంటాడు. ఎందుకంటే నువ్వు చెప్పట్లేదు కాబట్టి, నువ్వు వారికి చెప్పట్లేదు కాబట్టి శ్రమ వస్తుంది.
దేవుడు ఎందుకు రక్షించుకున్నాడు నిన్ను? ఎందుకు విడుదలనిచ్చాడు? ఎందుకు విమోచననిచ్చాడు? అపోస్తుడైన పౌల్ని దేవుడు రక్షించాడు. ఇక మౌనంగా ఉండలేకపోయాడు. ఆయన జీవితాంతం సువార్తే, ఆయన జీవితాంతం వరకు కూడా సువార్తే ప్రకటిస్తూ ఉన్నాడు. అంటున్నాడు, ఆయనే చెప్తున్నాడు, అయ్యో నేను సువార్త ప్రకటించకపోతే నాకేమవుతుంది? శ్రమ కలుగుతుంది. ఈరోజు నీకు శ్రమలు వస్తున్నాయి ఎందుకంటే నువ్వు సువార్తగా లేవు. మళ్ళా నీకు శ్రమలు వస్తున్నాయి ఎందుకంటే నువ్వు సువార్త ప్రకటించట్లేదు. నువ్వు సువార్తగా లేనప్పుడు సువార్త ప్రకటించలేవు. కాబట్టి గమనించండి, శ్రమల నుండి తప్పించుకోవాలి మనం. శ్రమల నుంచి మనం ఏమవ్వాలి చెప్పండి? తప్పించుకోవాలి. కాబట్టి సువార్తను మనం ప్రకటించాలి. అమ్మ నేను లేనులే, నేను బాగానే ఉన్నానులే అనడం కాదు, సువార్త ప్రకటించాలి, చెప్పాలి ఇతరులకు. చూడండి, ఇంకొక మాట కూడా ఉంటుంది దేవుని యొక్క వాక్యంలో. ఆమోసు గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనం. ఆమోసు గ్రంథం 6వ అధ్యాయము 1వ వచనం, 758వ పేజీ. సియోనులో నిర్విచారముగా నున్న వారికి శ్రమ. సియోనులో నిర్విచారముగా ఉన్నవారికి శ్రమ. షోమ్రోనులో పర్వతం మీద నిశ్చింతగా నివసించే వారికి శ్రమ. శ్రమ. ఇశ్రాయేలు వారికి విచారణకర్తలై జనముల్లో ముఖ్య జనమునకు పెద్దలైన వారికి శ్రమ అని రాయబడింది. ఇక్కడ గమనించినట్లయితే సియోన్లో నిర్విచారముగా ఉన్న వారికి శ్రమ అంటే దీని అర్థం ఏంటంటే, సియోన్ అంటే ఏం చెప్పండి? దేవుని పట్టణం. మ్యాక్సిమం సియోన్ అంటే యెరూషలేం పట్టణం అని, అంటే దేవుని సంబంధమైన పట్టణం, అంటే దేవుని మందిరం. దేవుని మందిరంలో ఏ విచారణ చేయకుండా నిర్విచారంగా ఉన్న వారికి కూడా శ్రమలు. ఈ రోజున నీకెందుకు శ్రమలు వస్తున్నాయి అని అంటే అసలు నీకు ఏ విచారం లేదు. అక్కడ ఏ ప్రేయర్స్ జరిగినా నీకు విచారం లేదు, అక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ పెట్టినా విచారం లేదు, ఎవరికైనా బాగోకపోయినా విచారం లేదు, ఏదైనా అనౌన్స్మెంట్ చేసినా విచారం లేదు, ఆలోచన లేదు, దాని గురించిన చింత లేదు. అలా ఉన్న వారికి కూడా శ్రమ. ఈ రోజున మనం నిశ్చింతగా ఉండొచ్చా? నిర్విచారంగా ఏ విచారం లేకుండా ఉండొచ్చా? సువార్తను గూర్చిన చింత రావాలి మనకు, ప్రజలను గూర్చిన భారం రావాలి మనకు.
మన భారమును లేకపోతే మన పాప భారమును తీసివేసి చక్కని భారాన్ని ఇచ్చాడు దేవుడు. అసలు భయంకరమైన భారం తీసివేసి ఆయన కాడి సులువుగాను తేలికగాను ఉంటుంది. ఆ సులువుగా తేలిగ్గా ఉండే ఆ భారం ఏంటంటే, ఆ కాడి ఏంటంటే దేవుని ప్రజల పట్ల భారం కలిగి ఉండడం. కాబట్టి నీవు దేవుని సన్నిధిలో మరి పాప క్షమాపణ, పాపముల గూర్చిన భారం తొలగింపబడి మరి దేవుని గూర్చిన, దేవుని బిడ్డల గూర్చిన, దేవుని సంఘం గూర్చిన ఆ భారం కలిగి ఉంటే నీకెంతో ఆశీర్వాదం. కాబట్టి ఇక్కడ రాయబడి ఉంది, సియోన్లో నిర్విచారంగా అక్కడ ఎన్నో జరుగుతున్నాయి. ఎక్కడ? సంఘంలో ఎన్నో పాస్టర్ గారు అనౌన్స్ చేస్తున్నారు. అసలు విని విననట్టుగా మనం ఉంటా ఉంటే మనకు శ్రమ. నాకేంది చింత, నాకు ఇంట్లో అన్నీ ఉన్నాయి సమృద్ధిగా, నా భర్త బాగున్నాడు, నా పిల్లలు బాగున్నారు, నాకు మంచి ధన సమృద్ధి వస్తూ ఉంది, ఇంకేంటి నాకెందుకు చింత, నాకెందుకు ఆలోచన, పరిచర్య లేదు, సేవకులు లేరు, సేవా పరిచర్య లేదు, ప్రజల పట్ల మనసు లేదు. ఈ విధంగా ఉంటే దేవుడు చెప్తున్నాడు, నువ్వు క్రైస్తవురాలువే కావచ్చు, కానీ నీకు శ్రమ. కాబట్టి ఇక్కడ ఇంకొక మాట కూడా ఉంది కదా, షోమ్రోను పర్వతం మీద నిశ్చింతగా నివసించే వారికి, నిశ్చింతగా వాళ్ళొక్కలే నిశ్చింతగా నివసిస్తున్నారు, నాకేం భయం లేదు, బాధ లేదు అన్నట్టుగా నివసిస్తున్న వారికి ఏంటంట శ్రమ. కొన్నిసార్లు ఎంత స్వార్థంగా ఉంటాం కదా, అమ్మయ్య నేను బాగున్నాను, అమ్మయ్య నేను ఏంటి గట్టెక్కేశాను, అమ్మయ్య నా పిల్లలు బాగున్నారు, అమ్మయ్య ఎంత బాగా కదా స్వార్థభరితులంగా ఉంటాం కొన్నిసార్లు. అలాగా ఆ నిశ్చింతగా నేను బాగుంటే చాలు అన్నట్టుగా ఉన్నవారికి శ్రమ అంట. ఇంకా చూద్దామా? చూద్దాం, కొన్ని భలే ఉంటాయి ఈ మాటలు, చూద్దాం.